Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక ఆంగ్ల పత్రికలో బిఎస్ఎన్ఎల్లోని ఉద్యోగుల ఖర్చు ఎక్కువగా ఉంది, ఈ ఉద్యోగస్తుల వేతనాల ఖర్చు తగ్గించటానికి తగు చర్యలు తీసుకుంటున్నాం, ఇందుకోసం డిఓటీకి బిఎస్ఎన్ఎల్కి మధ్య మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదిరింది అని వచ్చిన ఆంగ్ల పత్రికలో కథనాన్ని ఆధారంగా నిన్న ఒక వీడియో పెట్టా. అయితే దురదృష్టకరంగా ఆ పత్రికలలోని వార్తల ఆధారంగా జనాలు ఏమంచనాకు వచ్చారంటే విఆర్ఎస్ ఇస్తారు, అంతకు తప్ప ఇంకా వేరే మార్గం ఏముంది, ఉద్యోగస్తుల వేతనాల ఖర్చు ఎప్పుడు తగ్గుతుంది, ఉద్యోగస్తులు తొలగిస్తేనే కదా తగ్గేది, కాబట్టి విఆర్ఎస్ 2 వచ్చేస్తుంది అని అన్నారు. నేను కూడా బిగినింగ్లో కొంతమంది ఉద్యోగులు సంతోషపడే వార్త అన్నాను తప్ప విఆర్ఎస్ వస్తుందని ఎక్కడా చెప్పాల ఆ వీడియోలో. మీరు మళ్ళీ ఇంకోసారి చూడండి. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశాలు 2-3 ఉన్నాయి, సందేహాలు కొన్ని ఉన్నాయి. ఏంటి సందేహాలు అంటే, ప్రభుత్వం 3 సార్లు బిఎస్ఎన్ఎల్ గాడిలో పెట్టడం కోసమని ప్యాకేజీలు ప్రకటించినప్పుడు, దాదాపు 3 లక్షల కోట్ల ప్యాకేజీ ప్రకటించినప్పుడు అవి నిజంగా 3 లక్షల కోట్లు ఇచ్చారా లేకపోతే బుక్ అడ్జస్ట్మెంట్లు చేశారా అనే విషయాలు మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం. కాబట్టి ఆ విషయాల జోలికి వెళ్లకుండా మనం మాట్లాడుకుంటే, ఆ ప్యాకేజీలు అనౌన్స్ చేసినప్పుడు ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, విఆర్ఎస్ కోసము ఇదివరకే మేము డబ్బులు అలాట్ చేశాము, ఇంకా అది అయిపోయిన కదా, ఇంకొకసారి విఆర్ఎస్ కోసం ప్రభుత్వం ధనమేమీ అలాట్ చేయదు, ఇవ్వదు అని చెప్పారు. అంటే బిఎస్ఎన్ఎల్లో ఒకవేళ రెండో విఆర్ఎస్ రావాలి అని అంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఆర్థిక సహాయం ఉండదు. కేంద్ర ప్రభుత్వ ప్రకటన ఆధారంగా మనం అనుకోవాల్సిన విషయం అది. కేంద్ర ప్రభుత్వం విఆర్ఎస్ ప్యాకేజీ కోసం ప్రత్యేకంగా కొంత ధనం ఇవ్వకుండా బిఎస్ఎన్ఎల్ విఆర్ఎస్ ప్యాకేజీని భరించగలిగే ఆర్థిక స్తోమత ఉందా? ఇది ఒక మౌలికమైన సందేహం. మరి విఆర్ఎస్ ఇవ్వకుండా, కేంద్ర ప్రభుత్వము డబ్బులు ఇవ్వకుండా వేతనాల ఖర్చు ఎలా తగ్గిస్తారు? ఇది రెండో సందేహం.
నేను నిన్న వీడియోలో కూడా చెప్పా, ఒక మిత్రుడు అడిగారు, ఏమన్నా సార్ ఈ వేతన సవరణకి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? వేతన సవరణలో 5వ తారీఖు నాన్ ఎగ్జిక్యూటివ్లతో జరగబోయే మీటింగ్లో ఏం ప్రతిపాదిస్తారు మేనేజ్మెంట్ అని అనుకుంటున్నారు అని అంటే అది మనం ఏం ఊహించలేం. ఎందుకు అనంటే ప్రతిపాదన ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఉన్నత స్థాయిలో ఉన్న కేంద్ర నాయకత్వాలు ఈ విషయం చెప్పాలి. కేంద్ర నాయకత్వాలు ఏవి ఆంగ్ల పత్రికల్లో వచ్చిన వార్తా కథనాల మీద స్పందించాల అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ. సో ఏం చేస్తారు అన్న దాని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. మూడో సందేహం ఈ ఆంగ్ల పత్రికా కథనంలో వచ్చిన విషయంలో వచ్చిన సందేహం ఏంటి అని అంటే, కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఎగ్జిక్యూటివ్ల కోసం పర్యవేక్షిస్తాము, టార్గెట్ ఓరియంటెడ్ పెడతాము, రిజల్ట్ ఓరియంటెడ్ పెడతాము అన్నారు. టార్గెట్లు ఇచ్చి ఊరుకోవటం అని కాకుండా రిజల్ట్ ఓరియంటెడ్గా కూడా దాని మీద మేము ప్రతి 3 నెలలకి సమీక్ష జరుగుతుంది డిఓటీ స్థాయిలో ఉద్యోగస్తుల మీద అని అన్నారు. మరి నాన్ ఎగ్జిక్యూటివ్ల పరిస్థితి ఏంటి? నాన్ ఎగ్జిక్యూటివ్ల గురించి అందులో ప్రస్తావన లేదు. కాబట్టి కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ లాంటివి లేకపోతే ఒక ఉద్యోగి ఎలా పనిచేస్తున్నాడు అనని నిర్ణయించినప్పుడు టార్గెట్లు, లక్ష్యాలు, లక్ష్య సాధన రెండూ కూడా లక్ష్యాలు నిర్దేశించటం, ఆ లక్ష్యాలని ఆ ఉద్యోగి చేరుకున్నాడా లేదా అన్నది పర్యవేక్షించటం లాంటి అంశాలు పర్యవేక్షించేటప్పుడు, డిఓటి స్థాయిలో పర్యవేక్షించేటప్పుడు ఖచ్చితంగా దానికి ఏదన్నా కొలమానం పెట్టుకుంటారు కదా. ఇప్పుడు కొలమానం ఏం చేస్తారు అన్న విషయాలు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. విఆర్ఎస్ ఇవ్వకుండా, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా, బిఎస్ఎన్ఎల్కి ఆర్థిక స్తోమత తగినంతగా లేకుండా ఉద్యోగస్తుల వేతనాల ఖర్చు ఎలా తగ్గుతుంది అనేది ఈ మౌలికమైన ప్రశ్న. లేదు సార్, మీరు ఎన్నన్నా సందేహాలు వ్యక్తం చేయండి, దానికే వెళ్తుంది అని అంటే ఎవరి ఊహలు అది వాళ్ళు అల్లుకోవాలి, అంతకు తప్ప మార్గం లేదు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అని అంటే, సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ విభాగాన్ని, సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగాన్ని బలోపేతం చేయదలుచుకున్నాం అని కూడా అందులో ఉంది. సేల్స్ అండ్ మార్కెటింగ్ విధానాలని బలోపేతం చేయటం అనే అంశం డెలైట్ కమిటీ గతంలో అసలు వాణిజ్యం చేయటం కోసమే, వ్యాపారం చేయటం కోసమే ఒక ప్రభుత్వ రంగ సంస్థని ఏర్పాటు చేసినప్పుడు ఆ వ్యాపారం చేసే విభాగమే మీకు లేకపోతే మీరు ఎట్లా వ్యాపారం చేస్తారు అని డెలాయిట్ ప్రశ్నించింది. అంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగానికి ప్రత్యేకమైన రిక్రూట్మెంట్ జరగాలి. సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగంలో ఎవరైతే కీలకంగా ఉంటారో, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలిగి ఉంటారో వాళ్ళు సేల్స్ అండ్ మార్కెటింగ్లో చదువుకున్న వాళ్ళు అయి ఉండాలి. అప్పుడు కానీ మీకు సంస్థ బలోపేతం కాదు. సంస్థ బలోపేతం కాకుండా మీరు సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగాన్ని బలోపేతం చేయలేరు. అప్పుడు కానీ మీ రెవెన్యూ పెరగదు అని డెలాయిట్ ఎప్పుడో రికమెండ్ చేసింది. ఈ రెండు మూడు అంశాలని క్రోడీకరించి చూసుకున్నప్పుడు ఉద్యోగస్తుల ఖర్చు తగ్గించడానికి డిఓటి దగ్గర, బిఎస్ఎన్ఎల్ దగ్గర ఆల్టర్నేటివ్ మార్గాలు ఏమన్నా ప్రతిపాదించబోతున్నారా రేపు వేతన సవరణ చర్చల్లో? ఎందుకనంటే ప్రధానంగా నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లని ఊరుకోబెడితే, దానికిను వేతన ఖర్చు తగ్గటానికి పే కమిషన్కి లింక్ పెడితే ఇది ఏదన్నా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందా అన్న అంశం కూడా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంది. మరో లీక్ ఏమని పడుతుంది? లీకే, ఇదేమి గ్యారంటీ కాదు సార్, తారనాథ్ ఛానల్లో మీరు గ్యారంటీ లేకపోతే చెప్పరు కదా అనుకునేటట్టుంటే ఇది ఊహ మాత్రమే. ఎవరో ఒక ఉన్నతాధికారి నాకు చెప్పిన మాట ఏంటనంటే, పెన్షన్ రివిజన్ జరిగేటప్పుడు పెన్షన్ రివిజన్లో డిఏ తీసుకెళ్లి బేసిక్లో కలిపేసి మీకు పెన్షన్ రివిజన్ ఇచ్చి, వర్కింగ్ ఎంప్లాయీస్కి ఎవరికైనా ఫిట్మెంట్ ఇచ్చి వేతన సవరణ జరగాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఆ ఫిట్మెంట్ పెన్షనర్లకు కూడా ఎక్స్టెండ్ చేస్తే సరిపోద్ది కదా అన్న విషయం కూడా ఒకటి చర్చ నడుస్తుంది. కాబట్టి న్యాయపరమైన చిక్కులు రాకుండా డిఏ మెర్జరు లాంటి అంశాలు ఏమన్నా ప్రతిపాదిస్తారా అన్నది కూడా మనం 5వ తారీఖు మీటింగ్లో మనం ఇదివరకే అనుకున్నట్లుగా గతంలో 2018లో వేతన చర్చలు జరిగినప్పుడు కూడా ఆ వేతన చర్చల ప్రారంభంలో చాలా సందర్భాలలో వేతనాల ఖర్చు 60% దాటిపోయింది, వేతనాల ఖర్చు 60% దాటిపోయింది అని చెప్పి పదే పదే పత్రికలలో లీకులు ఇచ్చారు మేనేజ్మెంట్. వేతన చర్చలు జరిగే సందర్భంలో సైకలాజికల్గా ఉద్యోగ సంఘాలని ప్రభావితం చేయటానికి కూడా ఇటువంటి పనులు ఖచ్చితంగా మేనేజ్మెంట్ చేస్తుంటుంది. ఏం చెప్పడం, పేరు చెప్పకుండా లీకులు ఇవ్వటం, ఇన్ఫర్మేషన్ ఇవ్వటం. మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేది ప్రతి ఏటా జరిగే ప్రక్రియ. అందులో టార్గెట్లు రీచ్ అయ్యారా, రీచ్ కాలేదా, రీచ్ అయితే ఎలా అయ్యారు అన్న సమీక్షలు రొటీన్గా జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ రొటీన్గా జరిగే ప్రక్రియలో భాగంగా ఇవి ముందుకు ఎలా వెళ్తున్నాయి అనేది మనం అనుసరించాల్సిన అవసరం ఉంది.